పెద్ద సైజు వంకాయల్ని తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి వాటికి ఇలా ఆయిల్ అప్లై చేద్దాం. అన్నింటికి ఆయిల్ పట్టించాక వాటిని స్టవ్ పైన మంట మీద డైరెక్ట్గా ఇలా అన్ని వైపులా కాల్చి ఒక ప్లేట్కి తీసి పెట్టుకుందాం. వీటిని ఒక పది నిమిషాల పాటు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత వీటికి తొక్క ఇలా తీసేస్తుంటే చాలా ఈజీగా తొక్క వచ్చేస్తుంది. తొక్క తీసిన తర్వాత వీటిని లోపల ఒకసారి చెక్ చేసుకొని పురుగు కానీ ఏదన్నా ఉందేమో చెక్ చేసుకొని ఒక గిన్నెలో తీసి పెట్టుకుందాం. ఇలా అన్నింటినీ చెక్ చేసుకొని అన్నింటినీ ఒక గిన్నెలో తీసి పెట్టుకుందాం. ఇవన్నీ తీసుకున్న తర్వాత ఈ వంకాయలకి సరిపడినంత ఉప్పు వేసి ఒకటిన్నర స్పూను కారం కూడా వేద్దాం. దీనిని బాగా ఉప్పు కారం వంకాయలకు పట్టేటట్టుగా బాగా కలిపేయాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక బాణలి పెట్టి అందులో మూడు స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, శనగబేడలు తిరగమాత వేద్దాం. తిరగమాత వేగాక స్టవ్ ఆపేసి అందులో కరివేపాకు కూడా వేసి వంకాయ పచ్చట్లో కొంచెం ఇంగువ వేసి ఈ తిరగమాత కూడా యాడ్ చేస్తే మనకు రుచికరమైన వంకాయ పచ్చడి రెడీ.